నేను బలిపీఠం దగ్గరికి వచ్చి మోకరించినాను. ప్రభు నాతో ఏమంటున్నాడో తెలుసా? అతనికి నీ మీద కోపం ఉన్నదని నీకు గుర్తొచ్చినట్లయితే, నీకు ఆయనకు మధ్య ఏదైనా ద్వేషం ఉన్నట్టు నీకు గుర్తొచ్చినట్లయితే, ఇదిగో అతను నీ దగ్గర రావడం కాదు, నువ్వు లే, నీవు లేచి మొదట అతని దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అతనితో సమాధాన పడి. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, అయ్యా నాకేం లేదు అతనితో, ఆయన నాతో గొడవపడ్డాడు, నన్ను సమాధాన పడమంటావేంటి? ఇది మన ఆలోచన. నేనంటాను, బలిపీఠం మండించబడాలనంటే అతను నీ దగ్గర రావడం కాదు. ఏ పొరపాటు లేకపోయినా అతనికి నీ మీద కోపం ఉందనే సంగతి నీకు తెలిస్తే వెంటనే బలిపీఠం దగ్గర ఉన్న అర్పణను విడిచిపెట్టి వెళ్ళి అతనితో సమాధానపడి అప్పుడు నీ వచ్చి బలిపీఠం దగ్గర మోకరించగలిగితే ఆ బలిని దేవుడు మండిస్తాడు. ఇతని మీద నాకున్న కోపం లేదా అతనికి నా మీద ఉన్న కోపాన్ని బట్టి నేను ఎంత ప్రార్థన చేసినా, గంటల తరబడి ప్రార్థన చేసినా, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా దీనికి జవాబు దొరుకుతుందా దొరకదా? ఓ మాట చెప్పనా, ఉపవాసం ఉండి కడుపు కాల్చుకుని నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ ఆరోగ్యం క్షీణించిపోతుందే తప్ప నీ ప్రార్థన మాత్రం దేవుడు వినడు. నీ ప్రార్థన దేవుడు వినాలంటే మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది ఏంటంటే సమాధానపడు. నీ సహోదరులతో సమాధానం, నీ కుటుంబముతో సమాధానం, నీ ఇంటి వారితో సమాధానం. సమాధానము లేకుండా నువ్వు ప్రార్థన చేయొద్దు, వేస్ట్ అయిపోద్ది, నీ Time Waste. నీ గంటలు గంటలు మోకరించి ఉద్యోగం మానుకొని సెలవులు పెట్టుకొని మోకరిస్తున్న వేస్ట్, చెయ్యొద్దు. నువ్వు ప్రార్థన చెయ్యాలనుకుంటే ఒక్కసారి నిలబడి అందరితో నేను సమాధానంగా ఉన్నానా ఆలోచన చేసి అప్పుడు మోకరించు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.